సిగరెట్ తాగేవాడికి మనకి ఎలాంటి తేడా లేదు. ఎందుకంటే సిగరెట్ తాగేవాడు ఆ డబ్బా మీద ఏం రాసిందో చెప్పండి? Smoking causes cancer. ఇది తాగితే పోతావు అని చెప్తుంది అది ఆ డబ్బా. ఏడు చదువుతాడో చదవడు అది. కానీ అలా తాగడం మానేస్తాడా? మానడు. మందు బాటిల్ మీద ఏముంటది? ఇది తాగితే పోతావు అని గ్రాంధికమైన భాషలో ఉంటుంది. నేను నాటు భాషలో చెప్పాను. అది చదువుతాడా చదవడా? ఈ మందు బాబు చదువుతాడు. అలా అని తాగడం మానేస్తాడా? మానడు. మనందరికీ తెలుసు ఒక వాక్యం, ఆజ్ఞాతిక్రమం పాపం, పాపం వలన వచ్చే జీతం మరణం. అది మనకి తెలుసా తెలీదా? తెలుసు. తెలిసినా పాపం మాంతామా చెప్పండి? మానం. అంటే వాడికి తెలిసినా స్మోకింగ్ మానడు, వీడికి తెలిసినా డ్రింకింగ్ మానడు, మనకు తెలిసినా ఏం మానం? పాపం మానం. అంటే తాగుబోతుకి మనకు ఎలాంటి తేడా చెప్పండి? లేదు. కానీ అలా ఈ రోజు నుండి మీరు ఉండకూడదు.